రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ వర్ధంతి సందర్భంగా రుద్రంగి మండల కేంద్రంలోని అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా రుద్రంగి మండల కేంద్రంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండలానికి చెందిన ఎంపీపీ గంగం స్వరూప మహేష్తో పాటు జెడ్పీటీసీ గట్ల మీనయ్య, దళిత సంఘాల ప్రతినిధులు హాజరై అంబేద్కర్ చేసిన సేవలను విశేషంగా కొనియాడుతూ నివాళులు అర్పించారు. అంబేద్కర్ పరమపదించి 64 సంవత్సరాలు గడుస్తున్నా బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ప్రజల గుండెల్లో ఎనలేని స్థానాన్ని సంపాదించారని ఈ సందర్భంగా విశేషంగా కొనియాడారు. కార్యక్రమంలో మాడిశెట్టి ఆనందంతో పాటు దయ్యాల కమలాకర్, కొమిరే శంకర్, మంచ రాజేశం, దాసరి గంగరాజం, నారాయణ, గణేష్, అనిల్, రాములు, దళిత సంఘాల నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
మండల కేంద్రంలో బాబాసాహెబ్ గారి 64వ వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని మనం భారతీయులందరం కూడా ఇతర దేశాలకు చాటి చెప్తున్నామంటే కారణం, దానంతటికీ కూడా కారణం భారత రాజ్యాంగమే. అలాంటి ఒక రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి ఒక స్ఫూర్తి ప్రదాత, దేశానికే గర్వించదగినటువంటి ఒక మహా మనిషికి నివాళులు అర్పించుకోవడం చాలా గర్వకారణం. ఇక్కడ అందరూ కూడా సమానమే. ఇక్కడ ఓన్లీ ఆడవారు మగవారు మాత్రమే ఉంటారు. కులం మతం అనేటువంటి తేడా లేదు. ఎలాంటి అసమానతలు లేనటువంటి ఒక దేశాన్ని రూపొందించడానికి చాలా రకాలుగా కష్టపడి అంబేద్కర్ గారు ఒక మంచి రాజ్యాంగాన్ని రూపొందించి అనేక దేశాల నుంచి కూడా సలహాలు తీసుకొని మన దేశం ఏ విధంగా అయితే అభివృద్ధి పథంలో నడుస్తుందో, ఏ విధంగా అయితే ప్రతి ఒక్కరూ ముందుకు రాగలుగుతారో, ఆర్థిక అసమానతలు కానీ, కులమత భేదాలకు సంబంధించినటువంటి అసమానతలు కానీ ఎలాంటివి లేకుండా ప్రతి ఒక్కరూ స్వతంత్రంగా జీవించగలిగేటువంటి విధంగా ఇలాంటి ఒక రాజ్యాంగాన్ని మనకు రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారికి ఈ భారతదేశ ప్రజలందరూ కూడా ఈ ప్రపంచం, ఈ భూమి పుట్టినంత కాలం కూడా రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ, మరి ఇక్కడికి వచ్చినటువంటి జడ్పీటీసీ గారికి, వార్డు సభ్యులకు మరియు టిఆర్ఎస్ కార్యకర్తలకి, మరియు ఎంపీటీసీలకు, మరియు టెంపుల్ కమిటీ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మరి ఇంకా వివిధ హోదాలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.